తీసుకుంటాను, పర్లేదు. Thank you. కొన్ని ముక్కలు బాబు, కింద పడ్డ ముక్కలు ప్లీజ్. కొన్ని ముక్కలు ఇవ్వండి, పట్టుకోమా ఏమో. చాలు, thank you అండి. చాలు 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 చాలు, వెరీ గుడ్, thank you. కింద పడ్డ ముక్కలు కూడా కొన్ని నా గుప్పిట్లో పెట్టుకుంటున్నాను. ఓకే, నా పెన్ ఇవ్వమ్మా. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. కవర్ పెట్టమ్మా tablet. Thank you. One minute.
అట్లా కూడా చేయొచ్చా?
One two three. Yes, right. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద, ఇదే మాది మంత్రం. ఓకే, తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకుంటే ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. Thank you. నా పెన్ తీసుకొని నా జేబులో పెట్టుకున్నాను. ఓకే ఓకే, గుప్పిట్లో ఎన్నో ముక్కలు, కింద పడ్డ ముక్కలు కూడా ఈ అబ్బాయి ఇచ్చారు. అవి ఇవన్నీ టోటల్గా ఎన్నో ముక్కలు, లెక్కలేని ముక్కలు చేస్తూ ఎన్నో ముక్కలు కింద కూడా కొడుతూ ఎన్ని ముక్కలమ్మా ఏమా చెప్పాలి. ఎన్నో ముక్కలు కింద చింపిన అన్ని కింద కూడా కొడతాను. ఇక్కడే చూడాలి, నా చేతులకే చూడాలి. మీరు నచ్చితే చప్పట్లు కొట్టాలి, లేదా thank you.
రియల్దేనా?
రియలా డూప్లికేటా చూడండి.
రియల్దే. జోలు పెట్టరా.
డిస్టర్బ్ చేయదు
అరే మ్యాజిక్ అది,
మ్యాజికే, కానీ నా నా చేతుల నుంచే కాదండి,
అందుకని కళ్ళని దగ్గర పెట్టి
మీకే ఇస్తామ్మా, ఒకటే కాదు, మీ బ్యాగ్లో నుంచి తీస్తాను ఒక యాభై వేలు. Very good, thank you. మళ్ళీ ఒకసారి నా యొక్క phone number nine six five two one triple six nine four.
ఇంకోటి చేస్తారా? దాన్ని మాయం చేయండి.
అదే చేసేది, నీకు చాకు రాదు.
ఎలా సార్? నా యొక్క phone number nine six five two one triple six nine four. నేర్చుకునే ఆసక్తి గలవారు ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. మూడు గంటల ప్రదర్శన మీరే చేసుకోవచ్చు స్వయంగా నేర్చుకొని. Okay, thank you.
నాకు ఐదు వేలు అర్జెంటుగా ఉంది, ఐదు పేపర్లు తీసుకో.
పేపర్ కాదులే కానీ చింపేయండి.
ఒక బ్యాగ్ తెచ్చుకోండి, పేపర్ ముక్కలు తెచ్చుకోండి, ఒక
పేపర్ కాదులే కానీ చింపేయండి ఒకసారి.
ఇంకా చేస్తా.
యాభై వేలు తెచ్చిస్తాను. ఇప్పుడు పూల వర్షం కురిపిద్దాం మీ అందరికీ, ఓకేనా?
ఓకే.
పూల వర్షం, పూల వర్షం. ఓకే, నేను రెడీ అయినప్పుడు వీడియో తీసుకోండి. ఒక నిమిషం, స్టాప్. నేను రెడీ అయినప్పుడు స్టార్ట్.
ఓకే, డన్.
ఓకే, పూల వర్షం కురిపిద్దాం. ఇప్పుడు ఇక్కడ తీసుకుందామా?
అక్కడ
వీడియో సన్లైట్ ఎటుంది?
ఎటున్నా పర్లేదు లేండి, ఫోన్లు మంచిగా వస్తుంది.
అందరు రెడీ రెడీగా ఉండండి సార్, అందరు రెడీగా ఉండండి. పూల వర్షం అంటే నేను కనీసం ఇది పెట్టుకోవాలి నా డ్రెస్సింగ్.
ఫ్లవర్
చూద్దాం చూద్దాం. ఇంకా కొంచెం సరి సరి చేయండి, పెట్టండి.
రైట్.
ఆడ కింద పెడదాం.
ఇప్పుడు ఎంత నా ఏజ్? Seventy two age. ఇప్పుడు నలభై ఏళ్ళ లెక్క కనబడుతుంది చూడండి.
Ready sir.
వావ్, పుష్ప.
పుష్ప.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
బాగున్నానా?
విగ్.
ఇప్పుడు నాకు పిల్లలు ఇవ్వాలనిపిస్తుంది కదా, పెట్టండి ఇక్కడ పెట్టండి.
రెమో.
Romeo.
Okay, thank you. మళ్ళీ ఒకసారి చూసుకుని వన్ మినిట్, ఇప్పుడే స్టార్ట్ చేయకండి.
ఓ నైస్.
రోమియో కాదు బ్రో, మజ్ను.
అరే
టచ్ అప్ ఇవ్వండి కొంచెం.
డీజే టిల్లు
సరిగుందా? Okay, thank you. ఇప్పుడు పూల వర్షం కురిపిద్దాం. ఇగో ఇది కూడా పెట్టుకుంటాను కావాలంటే, డేంజర్ టోపీ కూడా
పెట్టుకోండి, డేంజర్ సూపర్ ఉంటుంది.
ఓ
పెట్టుకోండి
పెట్టుకో, ఏం కాదు,
పెట్టుకోవాలా?
కిసిక్
వైరల్ అయిపోతుంది మీరు ఈ
మంచిదా?
కిసిక్
దెబ్బతో.
పెట్టుకో.
కిసిక్ కొట్టేస్తాం.
ఓకే ఓకే రైట్.
కిచిక్ కిచిక్.
వా, ఇప్పుడు మ్యాజిక్ లో ఉన్నారు.
ఇప్పుడు బాగుందా?
అది ఎర్రది కిందకి రావాలి.
జాగ్రత్త, మీ సెల్ ఫోన్లన్నీ మాయమైపోతాయి మరి.
అమ్మో, నా ఫోన్ చేయొద్దు, మిగతా అందరు చేయండి.
అల్లరి చేస్తే మాత్రం పాయింటే మాయం చేసేస్తాను, జాగ్రత్త. మరి
పాయింట్ మాయం చేస్తే అందరు ఇక్కడ ఉండరు.
ఐఫోన్ ఉంది మంచిగా తీసుకొని వెళ్ళిపోయి.
ఐఫోన్ అందుకే బయట పడుతుంది.
నా ఫోన్ మాత్రం చేయొద్దు.
మ్యాజిక్ చేసే ముందు ఒక ఒక చిన్న ఐటమ్ చూపిస్తాము,
తాతకు సెట్ అయిపోతాడు. ఐఫోన్ తీసుకుపోయిండు అనుకో రెండు మూడు నెలలు.
ఫోన్ మాయ చేయకండి, వర్షం వర్షం పడండి,
ఎవరిదైనా చేయగానే నా మాత్రం కొంచెం దూరం వెళ్ళాలి.
ఒక చిన్న ఐటమ్ చేసి చూపిస్తాము ఇప్పుడు.
పూల వర్షం కదా.
మన ఫోన్ గట్టి పట్టుకోవాలి.
Sir one minute, ready? Yes
Yes, ready.
yes.
ready. నచ్చితే క్లాప్స్ కొట్టాలి.
ఓకే రెడీ.
నచ్చకపోతే
రైట్, కరెక్ట్ మాట.
నచ్చకపోతే చిటికలేయండి.
మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసినందుకు అందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఇవి ఎన్ని తాళ్ళమ్మా?
రెండు.
రెండండి.
Very good. అమ్మ ఇక్కడ పట్టుకోమ్మ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇటు ఒకటి పట్టుకోండి, ఇటు చివరి. నేను వన్ టూ త్రీ అనగానే లాగాలి కొంచెం.
మ్యాజిక్ రాజా.
పూల వర్షమా?
ఇప్పుడే లాగకండి.
కాదు, తాడ్ల వర్షం.
one two three
దీని దీని తర్వాత పూల వర్షం. స్ట్రేట్గా పట్టుకోండి, స్ట్రేట్గా పట్టుకోండి.
రెడీ. ఎంత ఎంతసేపు పట్టుకోవాలి camera?
One two three three అనగానే లాగాలి. ఓకే,
okay done.
పూల వర్షం మెయిన్ అది.
అబ్రా దబ్రా ఆవకాయ బద్ద.
చదువురా ఇక్కడ వచ్చింది.
డబ్రా.
రైట్, ఎన్ని తాళ్ళమ్మా ఇవి?
రెండు రెండు
రెండు
రెండు తాళ్ళు. Okay right.
రెండు తాళ్ళు తాళాలు కాదు.
One one minute one minute
దాన్ని డ్యాన్స్ జాన్ చేస్తాడు
బాగు నా మొబైల్ మా చేసి one two
one two
three.
నా మొబైల్.
three. లాగండి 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 లాగండి.
అరే అమ్మ రెడీ.
కిసిక్ కిసిక్.
క్లాప్స్ కొడతలేరు మరి ఎవరు.
అరే పట్టుకుంటే
Nice nice nice.
అందరూ ఫోన్లు పట్టుకొని అందరు కిసిక్ అని కొడతారు ఇక్కడ ఫోటోలు.
Class కొట్టాల్సిన ఖాళీ లేదు.
కిసిక్ కిసిక్.
ఇది మ్యాజిక్ అండి. ఇది ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడమే మాయ.
అంతే.
అవునవును అంతే.
సరే,
ఆ మాయా
మాయాజాలం.
పూల వర్షం పూల వర్షం రెడీ.
ఇప్పుడు పూల పూల వర్షం
పూల వర్షం,
పూల వర్షం
ఇక్కడ ఓకే.
పూల వర్షం
ఈ వాటర్ వాటర్
అదే వర్షం పడుతుంది చూడు. కెమెరా జాగ్రత్త స్వామి.
కెమెరా మీద వాటర్ పడుతుంది జాగ్రత్త.
డబ్బుల వర్షం, కాసుల వర్షం కురిపించు కదా పూల వర్షం.
కాసుల వర్షమా?
ఫస్ట్ అదే చేసిండు, డబ్బులే తీసిండు.
ఇది పట్టుకో.
డబ్బులు ఎక్కడ
ఆ వర్షం లెక్క పైనుంచి.
ఒక ఎంటీ ఒక రేకు డబ్బా ఉందండి నా దగ్గర.
ఎంటీ
ఇక్కడ చూడండి, ఇది ఒక రేకు డబ్బా, ఇది ఒక రేకు డబ్బా. రైట్.
అవును.
నా చేతిలో ఏమీ లేవు, ఈ చేతిలో కూడా ఏమి లేవు. పెట్టుకోండి, మూత ఇప్పండి. వాటర్, ఇది ఓన్లీ వాటర్.
ఇగో కెమెరా మీద పడకూడదు.
ఈ వాటర్ మీ తలల మీద పోస్తాను, ఊరుకుంటారా? ఇది నిజంగానే పిచ్చోడు మా మీద మా నెత్తుల మీద నీళ్ళు పోస్తున్నాయని కొట్టనే కొడతారు కూడా కదా.
అవును
అవును,
పోయండి,
పోస్తారు పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు.
పోయి వాటరే కదా,
వాటరే.
వాటర్
ఇంకొంచెం పోయి.
మ్యాజిక్
రైట్, ఇలా పోయ్యా, ఇలా పోయి.
కోటర్
రైట్,
పూల వర్షం. క్లాస్ కొట్టండి అందరూ.
ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి. నా మాటలు వినా సార్, ఇప్పుడే కాదు, నా
ఏ డిస్టర్బ్ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఫ్లవర్ పట్టు.
కొంచెం బాగా కొట్టండి, ఇప్పుడే కాదు.
మాటలు వినా సార్. సైలెన్స్ ప్లీజ్. మధ్యలో ఎవరు మాట్లాడదు, దయచేసి మాట్లాడద్దు. నా మాటలు మీకు అర్థం కావు.
Okay sir, సైలెన్స్.
ఓకే, ఇంకొంచెం పోయాయి,
మొత్తం వేసి
కొంచెం వాటర్ వస్తున్నాను. వాటర్ కదా,
కిసిక్
నా మీద
పంతులు గారు
మీకు చూపిస్తున్నానండి,
పంతులు గారు.
అఘోరి కూడా పోయలేదు.
వాటరే కదా. పోయమంటే మొత్తం వాటర్ వస్తాను.
ఊడియా
వాటర్ వస్తే ఊరుకోదు.
మొన్న అఘోరి అఘోరగా వాళ్ళు కూడా పోయలేదు తెలుసా?
కామెడీ కామెడీ చేస్తున్నాడు, మ్యాజిక్ చేస్తున్నాడు స్వామి.
ప్లీజ్ సైలెన్స్, సైలెన్స్ ప్లీజ్. మూత పెట్టయ్యా కొంచెం, నేను కూడా తాగుతాను.
తాగండి.
వాటర్ పోసాను ఈ డబ్బాలో.
వాటరా కోటరా?
వాటరేనా కదా, వాటర్. ఓకే, ఎస్. ఇది ఒక రేకు డబ్బా, ఇది ఒక రేకు డబ్బాలో వాటర్ పోసాను. ఓకే,
వాటరు
వాటర్.
పూల వర్షం.
రైట్. మంత్రదండం ఉందా? మీ పెన్ ఇస్తారా, నా పెన్ తీసుకోవాలా?
మీరే తీసుకోండి.
నీ పెన్నే తీసుకో.
Thank you. నా pen, only pen. Right, one two
Three.
అబ్రకదబ్రా.
three.
అయ్యి అటు సైడ్ పూలు
Come on. Right.
బొచ్చు పీకారు.
పూలు పూలు.
Abracadabra జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద.
ఆవకాయ బద్ద.
రైట్, ప్లీజ్ సైలెన్స్.
అదే
ఎందుకంటే నా మాటలు అర్థం కావాలంటే మీకు నిశ్శబ్దంగా ఉండాలి. తర్వాత మీరు మాట్లాడచ్చు, నేను జవాబిస్తాను.
క్లాస్
ఓకే. అరే చేతులు కట్టుకున్నారా సార్ ఎవరన్నా? ప్లీజ్ చేతులు కట్టుకుంటే మా మేడం మీరే చేతులు
క్లాప్స్ కొట్టు.
వదిలేండి, మీరు చేతులు కట్టుకోండి.
కట్టుకో, చేతులు వదిలి
చేతులు కట్టుకోవద్దు, అందుకని
చేతులు వదిలేయట, వదిలే,
పని చేస్తలేవండి.
పడతాయి పూలు.
మళ్ళీ ఒకసారి చదువుతాం మంత్రం.
చేతులు వదిలే, పని చేయదట.
చేతులు కట్టుకోవద్దు, మంత్రం పనిచేయదు.
నిజంగానే నీళ్ళు పడతాయి మీరు మీద.
అవును.
చేతులు కట్టుకుంటే మాత్రం పని చేయదట.
Right, one two three. Yes.
అరే క్లాప్స్ క్లాప్స్. హై
అబ్రకదబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద.
బా
రైట్.
వావ్.
నా పెన్ను నా నా జేబుకి పెట్టుకున్నాను. Okay, thank you.
Okay,
ఈ రేకు డబ్బాలోంచి ఈ రేకు డబ్బా తీసుకున్నాను.
నాకు పెన్ను. ఫ్లవర్స్ ఎగురుతాయి ఇప్పుడు చూడండి అందరూ. రెడీ?
ఏ కింద ఒకటి ఉంది, కింద ఇంకోటి ఉంది.
ఇచ్చా ఇచ్చా దాంట్లో పెట్టుకుంటా.
పెట్టుకున్నాను.
అరే నిజంగా పువ్వు వచ్చింది.
అరే ఆగయ్య బాబు, పూల వర్షం.
పూల వర్షం రా,
పుష్పవర్షం.
పూల వర్షం. క్లాప్స్
ఏయ్
నచ్చితే క్లాప్
క్లాప్స్ క్లాప్స్.
అవి రెండు కప్స్ ఉన్నాయి అందులో.
కొట్టండి,
సూపర్.
కప్పులో కప్పు ఉంది.
చూసేసావా?
నచ్చితే క్లాప్ కొట్టండి.
చూసా.
Thank you.
అదే మ్యాజిక్.
ఉండండి ఉండండి, one
ఇక్కడ దగ్గర ఉన్న వాడు
అందుకే మరి కింద పెట్టిండు
one minute one minute one minute one minute one minute అమ్మా, వన్ మినిట్ ఆగండి.
చూసినావు, స్టేజ్ పైన అయితే చూడకూడదు.
ఆగండి ఆగండి.
పువ్వులు చాలే, ఇంకొద్దు.
డబుల్ కప్పు.
పూల వర్షం అంటే రియల్ పూల వర్షమే,
సమరం, మ్యాజిక్ సమరం.
అదే సూపర్, మామూలు కామెడీ కాదు.
పూల వర్షమే. ఇగో దండ కూడా
పారిపోతుంది.
క్లాప్స్ కొట్టలేరు మరి ఎవరు మీరు. క్లాప్స్ కొట్టాలి, నచ్చితే క్లాప్స్.
ఇది మాత్రం అందరూ మిస్ కాకండి, ఇది పెట్టుకోండి.
Thank you, thank you very much. అమ్మా, ఏం పేరు ఏం పేరు అమ్మా నీ పేరు?
అంకుల్ని సుఖంగా ఉంచు. బామ బామ
ముసలాయనకు దసరా పండుగ.
ఏమా ఏమా అమ్మ పాపం చాలా సహకరించింది నాకు, చాలా thanks అమ్మా.
బామ.
పండుగ దసరా పండుగ, ముసలాయనకు దసరా పండుగ.
ఏమా ఏమైంది ఏమా వేసుకో, కాలు వేసుకో, ఒట్టిగా వేసుకో, ఒట్టిగా మీకు వేస్తాను.
Okay, super, thank you.
వేసుకో కాసేపు వేసుకో, ఇట్లా వేసుకో. ఫోటో తీద్దాం దా, ఫోటో తీద్దాం దా ఇట్లా.
బాబాయ్ మైక్ మైక్.
Okay, thank you sir.